నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో సైనికులారా సలాం భారత్ మాతాకి జై, జయహో భారత్ అంటూ నినాదాలు చేస్తూ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవం ర్యాలీ నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ విజయాన్ని కీర్తిస్తూ సర్వేపల్లి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తిరంగా యాత్ర నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద నుంచి ముత్తుకూరు సెంటర్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీని నిర్వహించారు. అక్కడ ఏర్పాటు చేసిన అమరవీరుల చిత్రపటాలకు ఘన నివాళి అర్పించారు. అనంతరం సభను ఉద్దేశించి ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్తో భారతదేశం యొక్క త్రివిధ దళాల శక్తి ప్రపంచ దేశాలకు తెలిసిందన్నారు. పాకిస్తాన్ టెర్రరిస్టులను పోషించి మాకు ఈ గతి పట్టిందని మీ మిలిటరీ వాళ్లే చెప్పారని ఎద్దేవా చేశారు. భారతదేశం అంతా ఏకతాటిపైన నిలబడడం గర్వించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, జనసేన ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
भारत माता की, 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 भारत माता की।
లో మీకు యుద్ధం అవసరమా అంట. మీ వాళ్ళు చెప్పారు, మీ మిలిటరీ హెడ్స్ చెప్పారు, పాకిస్తాన్లో టెర్రరిస్టుల్ని పోషించి మా దేశానికి ఈ గతి పట్టింది అని చెప్పుకునే పరిస్థితి మీకు వచ్చింది ఈరోజు. మీ కంట్రోల్లో, మీ దేశం మీ కంట్రోల్లో లేదు, మీ టెర్రరిస్ట్ కంట్రోల్లో ఉంది. ఆ పరిస్థితి నుంచి బయటపడండి. ఏదైనా ఈ భారతదేశం అంతా ఐకమత్యంగా ఉంటాం. నాకు ఒక విషయం, అసదుద్దీన్ ఓవైసీ గారు, ఎంఐఎం పార్టీ నాయకుడు, ఈ విషయంలో, ఈ పాకిస్తాన్ దాడి, టెర్రరిస్ట్ దాడి విషయంలో ఓవైసీ గారు సపోర్ట్గా మాట్లాడింది దేశానికి నాకు నచ్చింది. ఆయన బ్లాక్ రిబ్బన్స్ కట్టుకొని రోడ్డు మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేసింది. యుద్ధంలో సైనికుల వెంట మేము నిలబడతాం, పాకిస్తాన్ అంతు చూస్తామని మాట్లాడింది నాకు నచ్చింది. ఏదేమైనా ఒకే మాట, ఒకే బాట. ఈ దేశంలో ఈ మతాలు, కులాలు ఏమీ లేవు. భారతదేశం జోలికి వస్తే దేశమంతా ఐక్యంగా నిలబడతామనేది ఇది ఒక ఆపరేషన్ సింధూర్తో ఒక మెసేజ్.